కురవిలో కాంగ్రెస్ ప్రచారం హోరు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మేజర్ గ్రామ పంచాయతీ కురవి కాంగ్రెస్ సిపిఐ బలపరిచిన అభ్యర్థి బానోతు తుకారాం నాయక్ తన ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నేడు ఇంటింటికి వెళ్లి ప్రతి ఓటర్ని కలుస్తూ ఇంతకు ముందు తాను సర్పంచ్గా కురవి మేజర్ గ్రామ పంచాయతీకి చేసిన గణనీయ సేవలను గుర్తు చేస్తూ సర్పంచ్గా తనను తన వార్డు సభ్యులను అత్యధిక మెజారిటీతో గెలిపించి కురవి గ్రామ పంచాయతీ గొప్ప అభివృద్ధి సాధించేందుకు ప్రతి ఒక్క ఓటరు తమ అమూల్యమైన ఓటు వేయాలని అభ్యర్థించారు.
తుకారాం గారి నాయకత్వం, తుకారాం గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం,
అమ్మా నమస్తే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తుకారాం గుర్తుపెట్టిన మాజీ సర్పంచ్ పింఛన్ పెట్టిన జానా నమస్తే. కత్తెర గుర్తు వచ్చింది. వార్డు ఎవరిది? కత్తెర గుర్తు, కత్తెర కోటేది. ఇగో వీరభద్రం వార్డు నెంబరు. ఈయన మళ్ళీ వచ్చి చెప్తాడు. గ్యాస్ గుర్తు ఇది లేదా గ్యాస్ పోయి ఆయన మళ్ళీ వచ్చి చెప్తాడు. కత్తెర మాట మర్చిపోకుండా అందరూ అనుకోని
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, నాయకత్వం, జై కాంగ్రెస్, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు.
సర్పంచ్ ఏది మళ్ళీ మీకు పని చేసి పెడతా. మాట ఇస్తాం, తప్పే మనిషిని కాదు. మీ అందుకు మన వారు మర్చిపోవద్దు.
గంగమ్మ
ఆమె ఆమె హ్యాండిక్యాప్డ్ అని అడిగాడు కానీ సర్టిఫికేట్ తెస్తే నేను తెచ్చి పెడతా, తప్పకుండా ఇస్తా. ఇది ఎవరిది? ఇది వీరభద్రాన్ని ఇచ్చడం మేము. నమస్తే నమస్తే. కాదు కాదు, మన పడ్డాడు. బీపీ ఉన్నది, షుగర్ అన్నీ ఉన్నాయి.
బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, రూపులాల్
నువ్వేం నీకు పింఛన్ వస్తుంది, నేనేమన్నా సాయం చేస్తా అమ్మా.
ఆయన మైబాదేనంట నాన్న, మైబాదే నాకు నువ్వు కూడా తెలుసు అంట. ఏమైనా
మరి మామ కన్నా ఎవరికన్నా
కాదు కాదు, నెంబర్
ఏమని ఆయన అడుగురే, ఆయన కాడనే ఉంది.
నెంబర్ ఇవ్వండి.
గారు
జర ఇది హైలైట్లో పెట్టాలి.
అలా ఉండండి ఉండండి ఉండండి. కత్తెర గుర్తు
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆరు నెలలు.
పాపా ముందు అన్న ముందు.
కత్తెర గుర్తు అమ్మా, కత్తెర అమ్మా, కత్తెర గుర్తు,
కత్తెర గావును లక్ష్మణ
కత్తెర మర్చిపోకు. నేను సర్పంచ్ చేసింది తెలుసు కదా.
ఫోన్ చేద్దాం. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్.
నేను నేను సర్టిఫికేట్ ఉంటే నేను పింఛన్ పెట్టేది నేనే. నన్ను సర్పంచ్ చేయడి కొద్దిగా వెనుకకు కొంచెం అమ్మ. నేను పెట్టినవి అన్ని ఇంతకుముందు నేను పెట్టినే నీకు నేనే పెట్టిన మర్చిపోకు.
నేను మర్చిపోతున్నా,
సర్పంచ్ చేస్తారా? రైట్. ఏమమ్మా ఇది గౌన్ గుర్తు, నాది కత్తెర గుర్తు, దయ ఉంచు.
అయ్యో నాన్న గదం.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలిపి తెలియజేస్తున్నాను. గతంలో చేసిన పని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో సర్పంచ్గా చేశాను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలిచాను, వార్డు మెంబర్గా గెలిచాను. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఎమ్మెల్యే బరిలో ఉన్నాను. రామచంద్ర నాయక్ గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో నన్ను ఓటేసి గెలిపించినందుకు కొరి గ్రామంలో అనేక పనులు చేశాను. కొరిలో కాష్టాలగడ్డకు పోవటానికి దారి లేకుంటుండే, ముళ్ళ కంచెలలో ఉండే దాన్ని రూపురేఖలు తెచ్చి మొత్తం కాష్టాలగడ్డ ఎట్లు ఉన్నానో అట్లా చేశాను. ఆడపడుచుల కోసం బురదల నుంచి నడుచుకుంటా బతుకమ్మ కట్టెక్కేది. ఆ కట్టను సీసీ రోడ్డు చేయించి పైన ప్లాట్ఫామ్ చేసి విద్యుత్ లైట్ తోటి చేయటం జరిగింది. దాని తర్వాత ముత్యాలమ్మ గుడి దగ్గర కూడా ప్రాబ్లం చాలా ఉండే, ముత్యాలమ్మ గుడి కూడా బాగా చేయించాను. గతంలో సీసీ రోడ్డు ఇవన్నీ నేను నా సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ తరఫున చేయించడం జరిగింది. వీరభద్రస్వామి గుడి చుట్టూ ఉన్న చిన్న చిన్న మడిగెళ్లను మొత్తం ముప్పై ఫీట్ల రోడ్లతో సైడ్ డ్రైనేజు, కొరియలో సైడ్ డ్రైన్ కానీ సీసీ రోడ్లు కానీ తుకారాం నాయక్ సర్పంచ్ ఉన్నప్పుడే మొత్తం పనులైనాయి. ఆ నమ్మకంతో మళ్ళీ మా ప్రజలు నన్ను గెలిపించాలని చూస్తున్నారు. భారీ మెజార్టీతో గెలిపిస్తారు, దాంట్లో ఏం డోకా లేదు. మళ్ళీ వాళ్ళ కష్టాలలో ఉంటే, వాళ్ళకి ఏదైనా పని ఉంటే అందుబాటులో ఉండి లోకల్గా నేనే ఉంటా కాబట్టి ఇరవై నాలుగు గంటలు వాళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి నన్ను నమ్ముతున్నారు. వాళ్ళు నాకు ఓటేసి గెలిపిస్తారనే నమ్మకం నాకు ఉంది. స్కీమ్ అయితేంది మంచినీళ్ళకి ఏ స్కీమ్ కానీ రాజశేఖర్ రెడ్డి పీరియడ్లోనే ఆయన సీఎం ఉన్నాడు, నాకు అవకాశం కలిసి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తరఫున అప్పుడు ఎనిమిది వందల దాకా పింఛన్లు ఇవ్వడం జరిగింది, ఐదు వందల చిల్లర ఇళ్ళు ఇవ్వడం జరిగింది. నిరుపేదలకు బియ్యం అయితేంది మొత్తం అప్పుడు ఆ స్కీమ్ల కాడికి మొత్తం రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నారు, రామచంద్ర నాయక్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఆరు గ్యారెంట్లు ప్రకటించారు. ఇప్పుడు నాలుగు గ్యారెంటీలు అమలుకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు రైతులు మొత్తం ఇప్పుడు ఉన్న స్కీమ్లలో రైతులకు కూడా దాదాపు రైతు బంధు ఇస్తూనే ఉన్నారు. రైతులకు అది కూడా వెళ్ళిపోయింది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుండ్రు. రై ఇప్పుడు కురవి గ్రామం అనేది ఒక రైతు పక్ష గ్రామం. అన్ని కులాలు ఉన్నా అన్ని కులాలు ఉన్నా నన్ను మాత్రం భారీ మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకంతో దాదాపు పదిహేను వందల మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మిత్రులు ప్రకటి మద్దతుతో వాళ్ళు మాకు సిపిఐ ఎలన్స్ తోటి ఇక్కడ మన మండల స్థాయిలో కూడా వాళ్ళకు మాకు పొత్తులనే ఉంది. ఇక్కడ.